కరణే సూర్యగ్రహే ఆగచ్చ మధ్యే వర్తులాకారమండలే గోధుమధాన్యస్యోపరి పూజయామి. తదంగా
సంభవిత ప్రకారేణ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి సిద్ధ్యర్థం నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లే యోగ్యత ఫలప్రసాద సిద్ధి ద్వారా యథాశక్తి పూజాంచ సమర్పయామి.
గోవింద. తతః అగ్నిపరిసేచనం.
నాన్న స్వాహ అనేటప్పటికి వేసుకున్నది. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే మహాగణపతయే స్వాహ.
మహాగణపతయ ఇదన్న మమ ఇదన్న మమ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌ గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌ గం గణపతయే వరవరద సర్వజనమే వశేమానాయ స్వాహ.
లక్ష్మీ గణపతి ఇదన్న మమ. ఓం నమస్తే మహాగణపతయే మహావీరాయ దశభుజాయ మదనకాల వినాశనాయ
మృత్యోర్హన హన యమ యమామధమదాకాలం సంహర సంహర సర్వగ్రహాన్ మృడాయ మృడాయ రుద్రరూపద్రమణే.
సర్వగ్రహాంచోన్నయ చోన్నయ నాగాన్ మృడాయ మృడాయ రుద్రరూపద్రమణేశ్వర నాశయ నాశయ
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరిహాయ శోభనహరాయ హుం పడవర నమః స్వాహ.
జ్వాలాపరీతాయ సర్వదిక్షోభనహరాయ హుం పట్ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమః స్వాహా. సుదర్శనాయ ఇదన్న మమ.
ఓం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ
పరాయ పరమపురుషాయ పరమాత్మనే
పరమంత్రయంత్రతంత్రౌషధ ఆయుర్వర్ధయ వర్ధయ.
శత్రో నాశయ నాశయ
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ
దీప్తే జ్వాలాపరీతాయ
సర్వదిక్షోభనహరాయ పరబ్రహ్మణే వరం జ్యోతిర్నమః.
హుం పట్ పరబ్రహ్మణే పరంజ్యోతిషే
కొంచెం కొంచెం రక్ష రక్ష దేహి దేహి రాజశ్యామలాదేవి స్వాహ.
రాజశ్యామలా దేవ్యాయ రాజశ్యామలా దేవ్యాయ ఇదన్న మమ.
ఓం హ్రీం రాజశ్యామలాదేవి సర్వజన మనోహరణే సర్వరాజవశీకరే ఇదం నమః.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్ స్వాహా.
ఆంజనేయాయ ఇదం నమః.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
ఆంజనేయ
పుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా. ఆంజనేయాయ ఇదన్న మమ. ఆగ్నే తన్నుమం ప్రప్రియస్వాస్మభ్యం చ సౌభాగ్యమాయుజస్వ స్వాహా.
దుర్గాదేవ్యై దండమమ.
నాకస్య పృష్ఠమభిసంవసానో వైష్ణవే విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా.
దుర్గాదేవ్యై దండమమ.
కాత్యాయని దేవ్యా ఇదన్న మమ.
ఓం నమో భగవతే రాజమాతాంగదేవి నిఖిల ఋషిగణ సేవితే లక్ష కోటి రవిస్యాది మహాతేజోస్వరూపిణే లక్ష కోటి రవిస్యాది మహాతేజోస్వరూపిణే నవకోటి శక్తిగణ రాజమాతాంగదేవి స్వాహ.
రాజమాతాంగి దేవతాయ ఇదన్న మమ.
ఓం నమో భగవతే రాజమాతాంగదేవి
తీసుకొని లేవండి.
ఓం తదంగా అద ప్రదక్షిణ నమస్కారం కుర్యాత్. చుట్టూ ప్రదక్షిణ చేయండి. ఓం సద్యో జాతం ప్రవక్ష్యామి సద్యో జాతాయ వయో నమః. భవేత్ భవేత్ నాథోస్మాన్ భవ నిరాప్రణాకృతే నమః స్వాహా. అగ్నయే సప్తపద ఇదన్న మమ పూర్ణాహుతిముత్తమాం జుహోతి.
Sir sir sir
అదోయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. సాంగాయ సాయుధాయ సవాహనాయ సశక్ని సపత్ని సపుత్ర పరివార సమేతాయ పుణ్యయజ్ఞ పురుషాయ మహాపూర్ణ. బ్రహ్మాయ రాద్భవాధాన్యం ధనం వసుభౌత్రం స వైద్య మహాపాపాతో ప్రముచ్యతే. సాయ యమాధిపత యమ ప్రసాదాత్ ఆయుష్య.
ఇప్పుడు ఓకే రైట్. One second sir, ready. అట్లా ఉండండి sir. Ready sir, okay one second sir, close sir, close.
నేను ఆ మాట అనలేదు, నేను మనసులో మాట అన్నా.
పెళ్లి కావాలని మనసులో అనుకున్నారండి,
పెళ్లి పెళ్లి గురించి నేను పెళ్లి గురించి అసలు
మనసులో అనుకున్నారు కదా.
ఎందుకురా ఒక అమ్మాయి
ఏదో ఒకటి ఉండాలంటే గుంటూరు మేడం బాగా స్పీచ్ ఇచ్చారు, అది ఒకసారి ఇది చేయండి. మేడం ఇక్కడికి అప్పుడే వచ్చేస్తారు అనుకోండి. అది
Sir one second.
Madam వదిలేయాలి.
ఒకసారి సాయంత్రం
తీసుకో, తీద్దాం ఒక్క నిమిషం. సాయి.
ప్రపంచం మెచ్చినటువంటి నాయకుడు, ప్రజానాయకుడు, ప్రజల కోసం అనుక్షణం పనిచేసేటువంటి నాయకుడు, ప్రజలే జీవితంగా బ్రతికేటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాల్టి రోజున ఇక్కడ మల్కాజ్గిరి తెలుగు యువత అధ్యక్షులు సాయి నాగార్జున గారి ఆధ్వర్యంలో ఆయుష్ హోమం చేయడం జరిగింది. దాంతోపాటుగా అన్నదాన కార్యక్రమం కూడా గూడపాటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇవాళ రోజున వారి సహకారంతో చేయడం జరుగుతుంది. అలానే మా పెద్దలు మూర్తి గారు, ఇలా ప్రతి ఒక్కళ్ళం కూడా ఇవాళ రోజున ఇక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారి వారు ఆయుర ఆరోగ్యాలతోటి ఇంకా వందేళ్ల పాటు వర్ధిల్లాలని, అలానే ప్రజల కోసం ఆయన ఏ రకంగా అయితే కష్టపడుతున్నారో, ఏ రకంగా ఒక బాటని సెట్ చేశారో, మాలాంటి యువత అందరికీ కూడా ఒక ఆదర్శప్రాయంగా నిలిచారో వారి బాటలోనే పయనం చేయాలని మేమందరం ఆయనకి ఇంకా భగవంతుడు ఇంకా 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 ఎన్నో ఎన్నో సంవత్సరాలు ఇలాంటి మంచి కార్యక్రమాలను చేస్తూ ముందరికెళ్ళేటువంటి ఒక అవకాశాన్ని ఆయనకు కల్పిస్తూ, ఆయన నాయకత్వంలో పనిచేసేటువంటి అవకాశాన్ని మా అందరికి కూడా కల్పిస్తూ ముందరికెళ్ళాలని చెప్పి ఆయన ఆయుర ఆరోగ్యాలతోటి వర్ధిల్లాలని చెప్పి కోరుతూ అందరం కూడా కాంక్షిస్తున్నాం. బంపర్ మెజారిటీతోటి, సూపర్ మెజారిటీతోటి బ్రహ్మాండంగా రేపొద్దున కూటమి గెలవబోతోంది, ప్రజాప్రభుత్వం రాబోతోంది అక్కడ. ఇదే నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారికి ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ ఇవ్వబోయేటువంటి ఒక బ బ్రహ్మాండమైనటువంటి గిఫ్ట్. కొంచెం లేట్గా ఇస్తాం, అంటే డిలేడ్ గిఫ్ట్ ఇస్తాం చంద్రబాబు నాయుడు గారికి, కానీ బ్రహ్మాండమైనటువంటి గిఫ్ట్ మాత్రం పక్కా. నూట అరవై నూట అరవై అసెంబ్లీ స్థానాలతోటి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఇరవై ఐదు మా టార్గెట్. పోతే గీత ఒక్కటేమో అని అనుకుంటున్నాం, అది కూడా కష్టం, పోదనే మేము భావిస్తున్నాం. ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలతోటి నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనేటువంటి మాటతోటి, అలానే కూటమి గెలుపుతోటి, అటు కేంద్రంలో కూడా నాలుగు వందల సీట్లతోటి ఎన్డీఏ గెలుపుతోటి అధికారంలోకి రాబోతున్నాం. జూన్ నాలుగు రిజల్ట్ తర్వాత మంచి ముహూర్తంలో నేను ఇందాక చెప్పినట్టుగా నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనే పదాల్ని వినబోతున్నాం. రాబోయేటువంటి లోకల్ ఏవైతే స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయో అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం. హైదరాబాద్లో పాగా వేయబోతున్నాం, జిహెచ్ఎంసీలో పాగా వేయబోతున్నాం.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవం పురస్కరించుకొని ఇక్కడ గూడపాటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఇక్కడ హోమం జరిపించి అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా దేశానికి, ముఖ్యంగా తెలుగు వారికి కూడా దిశ దిశ నిర్దేశించినటువంటి, యువతకి అనేక ఉపాధి అవకాశాలు కల్పించినటువంటి గొప్ప మహానాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. వారి జన్మదినాన్ని ఎన్నో జన్మదినాలు ఇంకా జరుపుకోవాలని కోరుకుంటూ, మరి ఈ ఫౌండేషన్ వాళ్ళు కూడా ఇంకా అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ, మరి ఇవాళ ఇక్కడ ఈ హోమం మళ్ళీ రాబోయే రోజుల్లో తెలుగువారందరికీ కూడా గర్వపడే విధంగా మరలా ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో కూడా ఈ హోమాన్ని నిర్వ నిర్వహించడం జరిగింది. కనుక అందరూ కూడా రేపు తెలుగువారందరూ బాగుండాలంటే ఆ భగవంతుని ఆశీస్సులు కూడా ఉన్నాయి. అదేవిధంగా మరి తెలుగు రాష్ట్రాల్లో కానీ యావత్ ప్రపంచంలో కూడా తెలుగువారి గౌరవం ఇమడించేటట్టుగా అందరికీ ఉపాధి అవకాశాలు కల్పించే సాత్వికుడు, ముందు చూపున్నటువంటి గొప్ప నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి మన తెలుగుదేశం పార్టీ తరఫున, ఇక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజల తరఫున కూడా వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యమంత్రి కావాలి మేము అందరం కూడా అకుంఠిత దీక్షతో భగవంతుని ఆశీస్సులు పొంది మరి రేపు రాబోయే రోజుల్లో కూడా ఆ ఆంధ్ర ప్రాంతంలో ఆయన ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా అందరు కార్యకర్తలు కూడా పాల్గొని మీ అందరూ కూడా శ్రమించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగో జన్మదినం సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గూడపాటి ఫౌండేషన్ చైర్మన్ సోదరులు గూడపాటి శరత్ గారి సహకారంతో ఆయన ఆరోగ్యంగా ఉండాలని, రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని ఆకాంక్షిస్తూ ఈరోజు ఆయుష్ హోమం మరియు రాజశ్యామల యాగం చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ ఈ తెలంగాణ ప్రాంతానికి కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైటెక్ సిటీ నిర్మాణం కావచ్చు, ఇతరితర అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు చేసి తెలుగువారిని ప్రపంచ పటంలో పెట్టడంలో ముందు వరుసలో ఉన్నారు. ఈరోజు తెలుగువాడు ప్రపంచవ్యాప్తంగా కాలరెగరేసుకుని తిరుగుతున్నాడు అంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన చేసిన అభివృద్ధి, ఆయన విజన్, ఆయన దూరదృష్టి. రానున్న ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరింతగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్రం తరఫున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తారు.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గా- చంద్రబాబు గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ మన ఉప్పల్ తెలంగాణ స్టేట్లో ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో ఇక్కడ గూడపాటి చౌదరి వారి ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం, చంద్రబాబు గారికి ఆయుష్ ఆయుష్ ఉండాలని, మళ్ళీ ఆయన చంద్ర ముఖ్య- ముఖ్యమంత్రి కావాలని ఇక్కడ రాజశ్యామ యాగం చేయడం జరిగింది సాయి నాగార్జున ఆధ్వర్యంలో. ప్రపంచంలో ఎక్కడ ఉన్నా తెలుగు జాతి కోసం చంద్రబాబు గారు ఉండాలని చెప్పి ఆ దేవుడిని నేను మనసారా కోరుకుంటాను. చంద్రబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఏఎస్ రావునగర్ డివిజన్లో గూడపాటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో బాబు గారి పేరు మీద ఆయుష్ హోమం, రాజశ్యామల యోగం, మళ్ళా ముఖ్యమంత్రి అవ్వాలని నారా చంద్రబాబు నాయుడు గారు రాజశ్యామల హోమం నిర్వహించడం జరిగింది. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం తెలంగాణ తెలుగుదేశం పార్టీ తరఫున.